Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో అదేంటి అనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతుల గురించి అయితే రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది కదా. సో దీనిపైన ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇన్ని డేస్ అయితే ఇవ్వలేదు. కాకపోతే రీసెంట్గా మన తెలంగాణలో వచ్చేసి ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అండ్ అదే కాకుండా రీసెంట్గా మన తెలంగాణలో చాలా వర్షాలు అయితే పడడం జరిగింది కదా. సో దానివల్ల చాలా వరకు అయితే పంట నష్టం జరిగింది. సో ఈ అకాల వర్షాల వల్ల పంట నష్టం అయితే చాలా జరిగిందండి. సో చాలా వరకు రైతులకి చాలా ఇబ్బంది అయితే జరిగింది. సో దీని గురించి అయితే దృష్టిలో పెట్టుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రీసెంట్గా ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. సో అది ఏంటి అనేది చూసుకున్నట్లయితే త్వరలో ఒక ఎకరానికి అయితే పదివేల రూపాయల ఫస్ట్ పంట నష్టం పరిహారం అయితే వాళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందుకు ఇప్పుడు ఇన్ కేస్ కానీ ఎలక్షన్ కోడ్ అనుమతి అనుమతి ఏదైనా ఇస్తే కంపల్సరీగా ప్రతి ఒక్కదానికైతే పంట నష్ట పరిహారం చేయడానికి వాళ్ళైతే సిద్ధంగా ఉన్నారండి. సో చూశారు కదా, అకాల వర్షాల కారణంగా చాలా వరకు బత్తాయి, నిమ్మ, మామిడి అలాంటివే కాకుండా మన వరి పంట కూడా చాలా వరకు అయితే నష్టం జరిగిన విషయం ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. సో ఈ వరి పంటకైతే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో ఈ బోనస్ అయితే ఇన్ కేస్ ఎలక్షన్ కమిటీ నుంచి మనకి అనుమతి వస్తే ప్రతి ఒక్కరికైతే ఆ వరి పంట బోనస్ ఐదు వందల రూపాయలు అండ్ అలాగే ఎకరానికి పదివేలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇదే విధంగా మనకి రైతు రుణమాఫీ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు ఇవన్నీ కూడా వాళ్ళు హామీలు అయితే స్లో స్లోగా నెరవేరుస్తామని అయితే చెప్పడం జరుగుతుందండి. సో మోస్ట్లీ అయితే మనకి రుణమాఫీ వరకు ఐదు వందల బోనస్కి సంబంధించి అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. సో ఎన్నికల హామీ వాళ్ళు ఇచ్చినట్టు ప్రతి ఒక్క గ్యారెంటీని స్లో స్లోగా అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో చూడాలి, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఇన్ కేస్ కానివ్వండి వాళ్ళు అనుమతి ఇస్తే ఇందుట్లో అట్లీస్ట్ వరి పంట బోనస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయినా వాళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది. So this is all the update అండి. అండ్ అలాగే రైతులకు రుణమాఫీ కూడా మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఇదొకింత రైతులకి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So this is the information అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. So thank you for watching. Please do like and subscribe to my channel. మరో మంచి కంటెంట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా? Thank you for watching and bye అండి. Please do like and subscribe to my channel.